నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో సాయి కృష్ణ గార్డెన్లో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆవుల రాజిరెడ్డి, కొండా సురేఖ, మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ, మెదక్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు బీసీ బిడ్డను అత్యధిక మెజారిటీతో మెదక్ ఎంపీగా గెలిపించాలని కోరారు. ఇందులో భాగంగా శ్రీనివాస్ గుప్తా, జ్యోతి సురేష్ నాయక్, రుస్సంపేట్ మల్లేష్, రాధాకృష్ణ గౌడ్, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాబట్టి ఈ ఎన్నికల
మనం గెలిచినట్టయితుంది, మన బడుగు బలహీన వర్గాలు గెలిచినట్టయితుంది. అందుకోసానికి దయచేసి ఒకసారి మీ అందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించుకొని నీలం మధు ముదిరాజ్ బడుగు బలహీన వర్గాల అభ్యర్థి, బడుగు బలహీన వర్గాల బిడ్డ మనం గెలిపించాలని మనస్ఫూర్తిగా మీకు అందరూ చేతులు జోడించి సవినయంగా మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
జై కాంగ్రెస్.
ఎందుకంటే నేను మన చేనేత కుటుంబానికి చెందిన దాన్ని, మరి మురళన్న కాపు కుటుంబానికి చెందిన వారు, ఇద్దరం కూడా బీసీలమే. మురళన్న ఎప్పుడు కూడా బీసీ కోసం ఎప్పుడు కూడా పోరాడుతూనే ఉంటాడు. మరి మనకు ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోవాల్సిన అవసరం మనందరి మీద కూడా ఉందని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇలా బీసీలు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండమ్మా. బీసీలు ఓకే, ఎస్సీలు, ఎస్సీలు ఓకే, ఎస్టీలు ఓకే, ఓసీలు కూర్చోండి, ఓసీలు, ఓసీలు ఆగో ఒక 5, 6, 7, 8, 9, 10.